ఆపండి, ఆపండి, ఇక్కడే ఇక్కడే అందరూ కూడా ఇక్కడికి వచ్చేయాలి. శ్రీ పంచకర్ల రమేష్ బాబు, అలాగే మన ఎక్స్ ఎంపీటీసీ జోగినాయుడు గారికి, వార్డు మెంబర్లకి, నాయకుడు నీలబాబు గారికి, కార్యకర్తలు
ఆయన వార్డు నెంబర్.
అందరికీ కూడా పట్టుకొని వెళ్ళి రోడ్డు ఉంది. సింగారమాట మరి ఉన్న గ్రామాల్లో కూడా చెప్పాం, మరి అవి కూడా మీరు చేయాలి. అలాగే ఎన్టీపీసీలోని కూడా మరి ఉపాధికి కల్పించాలి. మరి ఇంకొక విషయం మీ నోటికి తీసుకొస్తున్నాను సార్, ఎన్టీపీసీ.
రోజు రావాడలో ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. ఉదయం నుంచి దేశపాత్ర పాలన మొదలైంది. అశేషంగా జన బలంతో పోటెత్తినట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది. ప్రజల ఆశీర్వాదంతో 5 సంవత్సరాల నుంచి గ్రామాల్లో అడుగుపెట్టిన ఎమ్మెల్యే, అభివృద్ధి చేయని ఎమ్మెల్యేని తిట్టుకుంటూ ప్రజలు నీరాజనాలు పలుకుతూ ఉన్నారు. వారి అభిమానం, వారి ఆప్యాయతతో ఇప్పటి వరకు మేము తిరుగుతూ ఉన్నాం. మీకు ఒకటే చెప్తా ఉన్నాను మీడియా మిత్రులకి, మీడియా ద్వారా ప్రజలకి, 5 సంవత్సరాలు వాళ్ళు ఎదగటానికి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికే వాళ్ళు కంకణం కట్టుకున్నారు తప్ప ప్రజాహిత కార్యక్రమాలు కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ ఏమీ జరగలేదు. స్వయంగా ప్రధానమంత్రి ఎప్పుడు ఎవరిని పేరు పెట్టి విమర్శించడు. నిన్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రానికి పట్టిన శని జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి ఏమీ చేయలేదు, అరాచకాలు చేశాడు, లంచం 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 తప్ప రాష్ట్రానికి పనికొచ్చే పని ఏం చేయలేదు. మేము పోలవరం ఇస్తానన్నా, రాజధానికి డబ్బులు ఇస్తామన్నా, రైల్వే జోన్ ఇస్తానన్నా కూడా ఆయన తీసుకోలేదు, మాతో వచ్చి మాకు సహకరించలేదని చెప్పాడంటేనే ఈ ముఖ్యమంత్రికి రాష్ట్రం పట్ల ఉన్న ప్రేమ ఏంటో అర్థం అవుతా ఉంది. దయచేసి ప్రజలను కోరుతా ఉన్నా, పనిచేసే మనిషి, పనిచేసే ముఖ్యమంత్రి, విజన్ ఉన్న ముఖ్యమంత్రి, అపారమైన అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా? పవన్ కళ్యాణ్ గారు ఒక ముఖ్య భూమిక ఇక్కడ పోషించాలా? నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు తెచ్చుకుని మన ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవాలా? దానికోసం ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా సీఎం రమేష్ గారిని గెలిపించమని ఈ ప్రజల్ని కోరుతా ఉన్నాను.